ఇక ఒంటిమిట్టలోని కొత్త మాధవరంలో పోలింగ్ కొనసాగుతోంది. అడిషనల్ ఎస్పీ రమణయ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తున్నామని చెప్తున్నారు అడిషనల్ ఎస్పీ రమణయ్య. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి పోలీసులు అయితే మాత్రం గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్దకు ఓటర్లు తప్ప ఎవరిని కూడా అనుమతించడం లేదు. ఇప్పటికే చాలా మందిని అల్లర్లకు పాల్పడే వాళ్ళని అయితే మాత్రం బైండ్ ఓవర్ కూడా చేశారు. ప్రస్తుతం అత్యంత సమస్యాత్మకమైనటువంటి కొత్త మాధవరం ఆ పోలింగ్ కేంద్రం వద్ద ఇప్పటికే అడిషనల్ ఎస్పీ రమణయ్య స్వయంగా వచ్చి కూడా ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం మనతో అడిషనల్ ఎస్పీ ఉన్నారు. సరే అంటే ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది? సమస్యాత్మకత ఏంటంటే పోలింగ్ కేంద్రాల్లో కొత్త మాధవరం కూడా ఒకటి, గతంలో కూడా అనేక అల్లర్లు జరిగిన నేపథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
సో ఇక్కడ మన ఎస్పీ గారి ఆదేశానుసారము ఇక్కడ కొత్త మాధవరంలో మొత్తం నాలుగు బూతులు ఉన్నాయి. ముందుగానే కూడా ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సరౌండింగ్ కూడా వంద మీటర్స్ లోపల ఎవరు లేకుండా
Taste Daily. Taste the Daily.
పికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రీక్వెంట్గా మొబైల్స్, తర్వాత స్ట్రైకింగ్ ఫోర్స్ రావడం జరుగుతుంది. ఆల్రెడీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. ఓటరు వాళ్ళకు నిర్భయంగా వచ్చి ఓటు వేసుకొని పోవాలా. ఎవరైనా ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నా కూడా వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముందుగానే వాళ్ళకి హెచ్చరికలు చేయడం కూడా జరిగింది. ఎలాంటి సమస్యలు చేయకుండా చూడడానికి మా పోలీసు శతవిధాల ప్రయత్నం చేస్తున్నాం. అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ యొక్క ఎన్నికలను పీస్ఫుల్గా జరగడానికి ప్రయత్నం చేస్తున్నాం. లేదండి
Pulivendula లో కాస్త ఉద్రిక్త పరిస్థితి తలెత్తున్న నేపథ్యంలో ఇక్కడ ఏమన్నా హౌస్ అరెస్టులు కావచ్చు, అలాంటివి ఏమైనా జరుగుతున్నాయి అనుకోవచ్చు అంటారు? ఎందుకంటే అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యే కావచ్చు, వారు కూడా వచ్చే అవకాశం ఉంది అంటున్నారు కాబట్టి.
లేదండి, అలాంటిది ఏం లేదండి. ముందుగానే చెప్పాము మేము. ఎందుకంటే మనం ఓటర్ అంటే ఈ ఏరియా వాళ్ళు మాత్రమే ఉండాలా, వేరే వాళ్ళు రావడానికి లేదని చెప్పాము క్లియర్గా. అలాంటిది ఏంటంటే కానీ ముందుగానే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ చెప్తాము. ఉంటే కన్నా వాళ్ళను దాని ప్రకారం మేము తీసేసుకుంటాం. రైట్, ఓకే అండి, thank you. Right.
ఆ జడ్పీటీసీ ఉప ఎన్నికకి సంబంధించి దాదాపు పదిహేడు పోలింగ్ కేంద్రాల్లో మొత్తం ముప్పై బూతులు ఉంటే ముప్పై బూతుల వద్ద కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికే ఎవరైతే సమస్యాత్మక ప్రాంతాల్లో అల్లర్లు సృష్టిస్తారో వారందరూ కూడా ఇక్కడ బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. కావున ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు మాత్రం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామంటున్నారు పోలీసులు. Camera person Vijaya Naresh, T V nine, Vontimitta.